అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఏపీ సీఎం పదవికి చంద్రబాబు రాజీనామా అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు అయితే చకచక మారిపోతున్నాయండి. ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలని అమలు చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది. ఇప్పటికే పెన్షన్ పెంచిన చంద్రబాబు సర్కార్ అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించిన మార్కు సాధించింది. ఇక ఎన్నికల కంటే ముందు ప్రకటించిన ఆరు గ్యారంటీలను కూడా అమలు చేసే దిశగా అడుగులు వేస్తోందండి. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు ఒక కీలక నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. టీడీపీ అగ్రనేత ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ పూర్తి స్థాయిలో ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇక నారా చంద్రబాబు అయితే ఇక ప్రతి విషయంలోనూ నారా లోకేష్కు పూర్తి బాధ్యతలను అయితే అప్పగిస్తున్నారండి. తాజాగా టాటా కంపెనీ ప్రతినిధులతో కూడా చంద్రబాబు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా నారా లోకేష్కి టాటా వారితో సమావేశం కూడా నిర్వహించారు. ఇక ఏపీలో పెట్టుబడులు పెట్టే అంశం పైన పూర్తి స్థాయిలో నారా లోకేష్ కూడా దృష్టి పెట్టారు. అటు పార్టీలో కీలక బాధ్యతలను కూడా నారా లోకేష్ నిర్వహిస్తున్నారు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిని దృష్టిలో పెట్టుకొని నారా లోకేష్ను ఇప్పటి నుంచే చంద్రబాబు సిద్ధం చేస్తున్నారని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా నారా లోకేష్కు సంబంధించి ఇప్పటి నుంచే చంద్రబాబు అయితే ఆయనను సిద్ధం చేయటం, ఈ అంశాలను చూస్తే మనకి అర్థమవుతుందండి. దీనికి తట్టడుగానే తగ్గట్టుగానే నారా లోకేష్ కూడా దూకుడుగా అయితే ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇక వైసీపీ నేతలను టార్గెట్ చేస్తున్న ఏపీ అభివృద్ధి పైన కూడా దృష్టి పెడుతున్నారు మంత్రి నారా లోకేష్. అటు ఏపీలో పెట్టుబడులు భారీ స్థాయిలో తీసుకువచ్చిన తన మార్కు తెచ్చుకోవాలని నారా లోకేష్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన ఎక్కడ తగ్గకుండా ముందుకు వెళ్తూ వెళ్తున్నారండి. ప్రస్తుత లెక్కలు చూస్తుంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా టీడీపీ అధికారంలోకి వస్తే నారా లోకేష్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.